హలో అందరికీ, welcome to SS home foods. ఈరోజు వీడియోలో చక్కగా పూరీల్ని బయట దొరికే విధంగా పొంగుతూ అన్ని పూరీలను కూడా పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నా అండి. చాలా వరకు పూరీలు అనేవి పొంగకుండా మామూలుగా గట్టిగా వచ్చేస్తాయి కదా, అలా కాకుండా చేసుకునే ప్రతి పూరీ కూడాను ఇలా చక్కగా పొంగుతూ ఎలా చేసుకోవాలో చిన్న చిన్న టిప్స్ని పాటిస్తూ కనుక చేసుకుంటే చాలా సింపుల్గా బయట దొరికే విధంగానే పూరీలని ప్రిపేర్ చేసుకోవచ్చు. అలానే మనకి పూరీలతో పాటు బయట సర్వ్ చేస్తారు కదండి ఆలూ కర్రీ, అదే టేస్ట్తో అదే స్ట్రక్చర్తో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో నేను చూపిస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూసారంటే 10 నిమిషాల్లో చాలా సింపుల్గా ఇంట్లోనే హోటల్ స్టైల్లో పూరి విత్ ఆలూ కర్రీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ముందుగా పూరి కోసం పిండి కలుపుకోవాలండి. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి 2 కప్పుల వరకు గోధుమ పిండిని తీసుకుంటున్నాను. కావాలి అనుకుంటే 1 కప్పు గోధుమ పిండి, 1 కప్పు మైదా పిండి అయినా తీసుకోవచ్చు. బయట అయితే అలానే ప్రిపేర్ చేస్తారు. ఇక్కడ నేనైతే 2 కప్పుల వరకు గోధుమ పిండిని, అలానే ఒక 3 టేబుల్ స్పూన్ ఉప్మా రవ్వ ఉంటుంది కదండి, సూజీ రవ్వని తీసుకుంటున్నాను. అలానే ఇందులోకి ఒక పావు టీ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకుంటున్నాను. ఇలా మొత్తంగా వేసుకున్నాక ఒక 1 టీ స్పూన్ ఆయిల్ని వేసేసుకుని పిండి మొత్తంగా కలిసేటట్టు సాల్ట్ని అలానే పిండిని కలిపేసి కలుపుకోవాలండి. ఇలా చక్కగా కలుపుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండి కన్సిస్టెన్సీ అనేది టూ సాఫ్ట్గా ఉండకూడదు, అలా అని మరీ గట్టిగా ఉండకూడదండి. మరీ సాఫ్ట్గా ఉంటే గనక పూరీలు వేయించుకునేటప్పుడు ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తుంది. మరీ గట్టిగా ఉంటే గనక పూరీలు అనేవి చక్కగా పొంగకుండా గట్టిగా అట్టముక్కలా ఉండిపోతాయండి. అలా కాకుండా నెమ్మదిగా వాటర్ వేసుకుంటూ సెమీ సాఫ్ట్లో కలుపుకోండి. ఇలా కలుపుకొని మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుంటే కనుక మనం వేసుకున్న రవ్వ అనేది దగ్గరకు అయ్యి పిండి అనేది కాస్త గట్టి పడుతుంది. ఆ మాత్రం గట్టిగా ఉంటే సరిపోతుందండి. ఇక్కడ నేను చూపించిన విధంగా పిండిని కలుపుకోండి. వాటర్ ఎక్కువగా వేయొద్దు, చూసుకుంటూ ఇలా పిండిని సెమీ సాఫ్ట్లో కలిపేసి మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఇలా పెట్టుకునే పిండి నానేలోపు మనం ఇక్కడ పూరీకి ఆలు కర్రీని ప్రిపేర్ చేసుకుందామండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు అనేవి ఎక్కువగా కట్ చేసుకోవాలండి ఈ కర్రీకి అయితే కనుక. చక్కగా ఉల్లిపాయల్ని ఒక 5-6 ఉల్లిపాయల్ని సన్నంగా ముక్కలుగా కట్ చేసేసుకోండి, పక్కన పెట్టుకోండి వాటిని. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాక కొద్దిగా మినపగుళ్ళు, అలానే కొద్దిగా శనగపప్పు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కొద్దిగా అల్లము, అలానే పచ్చిమిర్చి ఇలా వేసేసుకున్నాక అన్నింటినీ కూడాను దోరగా ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టుకొని. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి మనం ముందుగా కట్ చేసుకున్నాం కదండి ఉల్లిపాయలు అనేవి మాత్రం చాలా సన్నంగా కట్ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలను కూడాను ఒక 2 కప్పుల వరకు వేసుకుంటే సరిపోతుంది. ఈ పూరీ కర్రీలోకి బంగాళదుంపల కంటే ఉల్లిపాయలు అనేవి ఎక్కువగా ఉండాలి. ఇక్కడ నేనైతే ఒక 6 ఉల్లిపాయల్ని ఇలా సన్నంగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా చక్కగా ఉల్లిపాయలన్నింటినీ వేసేసుకున్నాక లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉల్లిపాయల్ని ఒక 2-3 నిమిషాలు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక ఉల్లిపాయల్లోకి సాల్ట్ వేసుకోవాలండి. కర్రీకి మనకి ఎంత సాల్ట్ సరిపోతుంది అంత సాల్ట్ని ఇప్పుడు వేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేనైతే ఒక 1 టీ స్పూన్ సాల్ట్ని వేసుకున్నాను. అలానే ఆవాలు అనేవి నేను పోపులో వేసుకోవడం మర్చిపోయానండి, అందుకే ఈ ఆనియన్స్లో ఆవాలను వేసుకుంటున్నాను. ఇలా మొత్తంగా వేసుకున్నాక ఒక 2 నిమిషాలు ఇలా బాగా టాస్ చేసుకోవాలి. ఇలా టాస్ చేసుకొని సాల్ట్ వేసేసుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే ఒక 2-3 మినిట్స్ కనుక విడిచిపెట్టేస్తే ఆనియన్స్ అనేవి చాలా సాఫ్ట్గా తయారవుతాయండి. ఇప్పుడు ఈ ఆలు కర్రీలోకి కన్సిస్టెన్సీ అనేది కాస్త థిక్గా రావడానికి శనగపిండిని వేసుకుంటున్నానండి. శనగపిండిని 3 టీ స్పూన్స్ తీసుకొని వాటర్ వేసుకుంటూ ఎక్కడ లమ్స్ లేకుండా ఉండలు లేకుండా బాగా కలిపేసుకొని మనం ఉల్లిపాయలు వేయించుకున్నాక వాటర్ వేసుకుని అందులోకి శనగపిండిని వేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఒక 3-4 నిమిషాల తర్వాత చూసుకుంటే కనుక ఉల్లిపాయలు అనేవి చక్కగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 గ్లాసుల వరకు వాటర్ని వేసేసుకోవాలి. వాటర్ అంటే పెద్ద గ్లాసులో కాకుండా మనం మంచినీళ్ళు తాగుతాం కదా, మీడియం సైజ్ గ్లాసు, ఆ గ్లాస్తో ఒక 2 గ్లాసులు వాటర్ వేసేసుకొని ఇందులోకి నేను పసుపు ఇంకా కారంని కూడా ఇప్పుడే వేసేసుకుంటున్నాను. ఇలా నీళ్ళు అనేవి బాగా కెళ్ళాక ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంక ఈ కర్రీలో ఎక్స్ట్రాగా ఎటువంటి మసాలాస్ యాడ్ చేయాల్సిన అవసరం ఉండదండి. కర్రీ ఇలా ఉంటేనే పర్ఫెక్ట్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి బాయిల్ చేసుకున్న 2 పొటాటోస్ని క్రష్ చేసి వేసుకోవాలండి. ఇక్కడ పొటాటోస్ అనేవి నేను ముందుగా ప్రెషర్ కుక్కర్లో పెట్టి బాయిల్ చేసుకున్నాను. ఇలా క్రష్ చేసేసి వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇవి వేసుకున్నాక ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు బాగా కుక్ అనివ్వాలండి. ఇలా ఒక 2 నిమిషాల తర్వాత చూసుకుంటే కనుక మనకు చక్కగా వేసుకున్న ఆలు అనేది కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండి మిశ్రమాన్ని కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా శనగపిండి మిశ్రమాన్ని వేసుకున్నాక ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని వీలైనంత వరకు ఒక 3-4 నిమిషాలు కుక్ కానివ్వాలండి. కలుపుతూ ఉండండి. చక్కగా అడుగు అనేది పట్టకుండా మనకి ఆలు కర్రీ అనేది తయారైపోతుంది. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా కొత్తిమీరను వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. కన్సిస్టెన్సీ అనేది ఈ మాత్రం పలుచగా ఉంటే సరిపోతుందండి. ఇది కాస్త చల్లారాక దగ్గరకు అవుతుంది, ఎందుకంటే శనగపిండి ఆలు అనేది వేసున్నాం కాబట్టి కర్రీ అనేది చాలా చిక్కబడుతుంది.
ఇప్పుడు మనం ముందుగా కలిపెట్టుకున్న చపాతీ ముద్దను చూసుకుంటే కనుక చూసారా, కన్సిస్టెన్సీ అనేది కాస్త థిక్గా ప్రిపేర్ అయిందండి. మనం ముందు కలుపుకున్న పిండి కంటే ఇప్పుడు కాస్త గట్టిపడింది. సో ఇలా ఉంటే సరిపోతుంది. ఆయిల్ ఎక్కువగా పీల్చదు, అలా అని పూరి వేయించుకునేటప్పుడు మరీ గట్టిగా ఉండదండి. ఇలా చక్కగా అన్నింటినీ కూడాను చిన్న చిన్న బాల్స్గా చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. పూరీకి చిన్నగా చేసుకుంటేనే బాగుంటాయండి, మరి పెద్దగా అయితే బాగోవు, చక్కగా ఫ్రై అవ్వవు. సో ఒకవేళ కనుక పర్ఫెక్ట్ షేప్ రాకపోతే ఇలా రౌండ్గా ఒత్తేసుకొని షేప్ అనేది ఎడ్జెస్ ఎలా వచ్చినా పర్లేదు, మధ్యలో ఒక ప్లేట్ కానీ లేదంటే ఒక రౌండ్ కట్టర్ కానీ తీసుకొని కట్ చేసుకుంటే చక్కగా పూరీలు రౌండ్గా వస్తాయండి. ఇలా ఒత్తుకోవడమే కనుక వస్తే ఇలా అన్ని వైపులు కూడాను స్ప్రెడ్ చేసుకుంటూ ఎడ్జెస్ అనేవి ఎక్కడా తిగ్గా ఉండకుండా ఈవెన్గా ఒకే సైజులో ఉండాలండి మనకి పూరి అనేది. ఇలా మొత్తంగా ఒకసారి పూరి అన్నింటినీ కూడా ప్రిపేర్ చేసేసుకొని పైన ఉన్న పిండిని ఇలా దులిపేసుకొని పక్కన పెట్టుకోండి. మనకి కనుక పిండి అనేది పూరి పైన ఉండిపోతే ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్లో నల్లగా ఉంటుంది. ఇలా అన్నింటినీ ప్రిపేర్ చేసేసుకున్నాక స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుంటే సరిపోతుందండి. ఇలా ఆయిల్ బాగా హీట్ అయ్యాక పూరీని వేసుకోవాలండి. పూరీని వేసుకునేటప్పుడు మాత్రం ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లోనే ఉండాలి. ఇలా రెండు వైపులు కూడాను ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. ఒకవైపే కనుక విడిచిపెట్టేస్తే చక్కగా పొంగకుండా మాడిపోతుంది. ఇలానే అన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలండి. పూరీల్ని వేసుకునేటప్పుడు ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పూరీల్ని వేసుకున్నాక హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఇలా ఆయిల్ని పూరీ పైకి వేసుకుంటూ కనుక ఫ్రై చేసుకుంటే ఈవెన్గా పూరీలన్నీ కూడాను ఒకే విధంగా పొంగుతాయండి. అన్ని ఇలా ప్రిపేర్ చేసుకున్న పూరీల్ని వెంటనే తినేస్తామన్నా చాలా టేస్టీగా ఉంటాయండి. లేదంటే హాట్ బాక్స్లో ప్యాక్ చేసుకున్నా బాగుంటాయి. ఇలా ప్రిపేర్ చేసుకున్న పూరీలు అనేవి చాలా వరకు ఇలానే పొంగుతూ ఉంటాయండి. ఎందుకంటే మనం ఇందులో రవ్వ వేస్తున్నాం కాబట్టి. వెంట వెంటనే గనక ఇలా ఆలు కర్రీతో సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చకుండా లైట్ ఆయిల్తో అలానే విత్ ఆలు కర్రీతో పూరీని ఇలా చక్కగా ప్రిపేర్ చేసుకొని ఇంట్లోనే హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.